హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి వేస్తున్నాను. పూరి నార్మల్గా కలుపుకుంటాను. ఈరోజు పిల్లల కోసం అయితే పింక్ పూరి చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే నార్మల్ పిండి కలిపేసి ఒక పక్కన పెట్టేసాను నానుతుందని చెప్పి. పిల్లల కోసం అయితే ఇంకా బీట్రూట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పిండిలో వేసేసుకొని కలిపేసుకున్నాను. జనరల్గా పిల్లలు ఎవరైనా సరే కొంచెం కలర్ఫుల్గా కనిపించేసరికి అట్రాక్ట్ అవుతారు, అది ఈజీగా. మా పిల్లలకి నార్మల్గా వేసినా తింటారు, కానీ ఒకటి తింటారు, ఇలా వేస్తే ఒక రెండు తింటారని చెప్పి అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. టేస్ట్లో అయితే పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి, కలరే మారుతుంది అంతే. బీట్రూట్ తీయగా ఉంటుంది కాబట్టి పూరి కూడా స్వీట్గా ఉంటుందేమో అనుకుంటాం, కానీ స్వీట్గా ఏమి ఉండదు. అలాగని హెల్దీ అని ఏమి చెప్పనండి నేను, ఎందుకంటే ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి హెల్దీ అయితే కాదు, కొంచెం హెల్దీనే, కానీ డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి అన్హెల్దీ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం, పిల్లలకి కొంచెం స్పెషల్గా ఉండడం కోసమే వేసాను అంతే. పిండి కలిపేటప్పుడు ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమీ యాడ్ చేయలేదనమాట. ఎక్సెస్ వాటర్ యాడ్ చేస్తే పిండి పలచగా అయిపోతుంది, ఆ బీట్రూట్ దాంట్లో ఉన్న ఆ జ్యూస్ సరిపోతుంది. సో పింక్ పూరీలు అయితే అయిపోయాయి, బాగానే పొంగాయి, కానీ తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోయాయి అనమాట. ఇంకా మా కోసం అయితే ఈ పూరీలు వేస్తున్నారు. ఇక్కడ ఫ్రై చేసేది అయితే మా వారు అనమాట. ఈరోజు ఆయన ఫ్రై చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్కి. పూరీలు అనగానే కొంచెం పని ఉంటుంది, ఎలా అయినా ఈ పూరీ కూర చేయాలి, పూరీలు ఒత్తుకోవాలి. సో అందుకని చెప్పి మా వారు ఫ్రై చేస్తున్నారనమాట, కొంచెం త్వరగా అవుతుంది బ్రేక్ఫాస్ట్ అని చెప్పి. ఇంకా ఆషాఢం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మ్యాక్సిమం అందరూ గోరింటాకు పెట్టేసుకుంటారు. ఇంకా అత్తయ్య అయితే గోరింటాకు కోసుకొచ్చారనమాట. సో ఈ గోరింటాకుని అంతా దుయ్యాలి ఇప్పుడు. లాస్ట్ టైము అత్తయ్య పెట్టుకుంది కదా, సేమ్ గోరింటాకు అక్కడే తీసుకొచ్చారనమాట. మళ్ళీ అక్కడ నుంచి తీసుకొచ్చారు, బాగా పండుతుందని చెప్పి. చిన్న రొబ్బ కూడా వేశారు అత్తయ్య, ఇప్పుడే చిగురు వస్తుంది. ఇంక నుంచి మేము కూడా మా దగ్గర ఉన్న గోరింటాకుని కోసుకొని పెట్టేసుకుంటాం అనమాట. ప్రస్తుతానికైతే చిన్న మొక్క ఉంది, పెద్ద మొక్క అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంట్లో ఉంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆషాఢం వచ్చింది కదా, మీలో ఎంతమంది గోరింటాకు పెట్టేసుకున్నారో కమెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ మా చిట్టు చిలక అయితే గోరింటాకు పెట్టేసుకుందనమాట. అది అప్పుడే థర్డ్ టైం పెట్టుకుందనమాట. మొన్న పెట్టుకుంది, ఇంకా కొంచెం ఉంది, అయినా సరే మళ్ళీ పెట్టేసుకుంది. ఎక్కువసేపు అయితే అస్సలు ఉంచుకోదు, చూడాలి ఎంతసేపు ఉంచుకుంటుందో. ఇంకా కర్రీకి అయితే ఈరోజు మటన్ తీసుకొచ్చారు, మటన్ కర్రీ చేస్తున్నాను. నేను సింపుల్గా మటన్ కర్రీని ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, ఒక్క యాలక యాడ్ చేసుకొని కొంచెం ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేశాను. మనకి నాన్ వెజ్ కర్రీ అన్నప్పుడు ఇవన్నీ ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర ఉందని చెప్పి కొత్తిమీర కూడా వేసేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను.
కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం మటన్ త్వరగా కుక్ అవుతుంది కాబట్టి. ఫస్ట్ అయితే ఫ్లేవర్ కోసం కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు యాడ్ చేశాను. ఆల్రెడీ మసాలాలు యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక రెండు లవంగాలను, చిన్న దాల్చిన చెక్క ముక్క యాడ్ చేశాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి బాగా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇంకా ఇప్పుడు మటన్ని నీట్గా ఫస్ట్ వాష్ చేసేసుకొని మొత్తం అన్ని మిక్స్ చేసేసుకుంటున్నాను. జనరల్గా ఇలాగే చేస్తూ ఉంటాను, ఒక్కొక్కటి కాకుండా ఇలా అన్నీ మిక్స్ చేసుకుంటూ ఉంటాను. మటన్లో ఫస్ట్ అయితే కారం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మన క్వాంటిటీ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఉప్పు, ఒక స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం మ్యాగ్నేట్ చేసుకుంటే చికెన్ కొంచెం మ్యాగ్నేట్ అయ్యి బాగుంటుంది టేస్ట్. మరీ ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసేంత టైం ఒక్కొక్కసారి ఉండదు. ఒక్కొక్కసారి మాత్రం ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకొని మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటే ఇది మ్యాగ్నేట్ అవుతుంది. ఈరోజు మాత్రం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా మ్యాగ్నేట్ చేశాను అంతే, ఎక్కువసేపు చేయలేదు. వన్ అవర్ చేసుకున్న బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత మటన్ని యాడ్ చేసేసుకోవాలి. మటన్ హార్డ్గా ఉందా కొంచెం సాఫ్ట్గానే ఉందా అన్నది మనం కట్ చేసేటప్పుడు మనకి తెలిసిపోతుంది ఆల్మోస్ట్. దాన్ని బట్టి మనం ఉడికించుకోవాలి. అలాగే విజిల్స్ కూడా వేయించుకోవాలి. ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్కి ఉన్న విజిల్ తీసేసి మూత పెట్టుకొని ఉడికించుకుంటాను. ఇలా అయితే మనకి మూత టైట్గా ఉంటుంది కాబట్టి ముక్క బాగా ఉడుకుతుంది. చూసారు కదా, ఉడికి దాంట్లోంచి వాటర్ బయటకు వచ్చి సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట పీస్ అయితే. సో మ్యాక్సిమం ఇలాగే ఉడికిస్తాను. మా నార్మల్గా ప్లేట్ పెట్టుకొని ఉడికించుకునే దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ప్లేట్లోంచి ఎంతో కొంత ఆవిరైతే బయటకు వచ్చేస్తుంది కదా. ఇలాగా ఈ కుక్కర్ మూత పెట్టేసుకుంటే మనకి బాగా ఉడుకుతుంది అనమాట. కొంచెం ఉడికిన తర్వాత ఇలా వాటర్ కొంచెం పైకి తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మూత పెట్టుకుంటాను. తర్వాత మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక సెవెన్ విజిల్స్ అక్కడ వరకు వేయించాను. ముక్క అయితే మెత్తగా ఉడికిందండి, గ్రేవీ కూడా ఉంది. నేను తీసుకున్నది కొంచెం హార్డ్గా ఉందన్నమాట. సో అందుకని ముందు కొంచెం ఎక్కువసేపు ఉడికించాను, విజిల్ కూడా కొంచెం ఎక్స్ట్రా వేయించాను. ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ జీరా రైస్ చేస్తున్నాను అనమాట. మటన్ కర్రీ ఉంది కదా, మటన్ కర్రీ కాంబినేషన్లోకి జీరా రైస్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు పులావు బిర్యానీ ఇలా కాకుండా అప్పుడప్పుడు జీరా రైస్ చేస్తూ ఉంటాను అనమాట. సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో చేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. జీరా రైస్ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, సో వాళ్ళ కోసమైనా చేస్తున్నాను ఈరోజు అయితే. ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్లోనే చేస్తున్నానండి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని తర్వాత బిర్యానీ ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ యాడ్ చేసుకోకుండా బిర్యానీ ఫ్లేవర్స్ మైల్డ్గా యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది అనమాట. నేను మ్యాక్సిమం పులావ్ చేసినా ఎక్కువ ఫ్లేవర్స్ ఏమి యాడ్ చేసుకోను, జస్ట్ ఆ స్మెల్ వస్తే సరిపోతుంది మనకి, ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఈ జీరా రైస్కి పలావ్కి కొంచెం డిఫరెన్స్ ఉంది, ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, తెలుస్తుంది డిఫరెన్స్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఇప్పుడు ట్రై చేయకపోతే. ఇంకా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. లాస్ట్ టైం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, సో దాన్ని ఇప్పుడు కూడా యూస్ చేశాను అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఉంచుకోవాలంతే. ఇంకా తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను చేసేది గ్లాసున్నర రైస్ అనమాట. So three glasses of water add చేసుకున్నాను. అవి నార్మల్ సన్న బియ్యం కాబట్టి. ఒకవేళ బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, దాంతో చేసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ వేసిన తర్వాత మనకి ఎంత కావాలో అంత సాల్ట్ యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇక్కడ ఉప్పు చూసుకోవచ్చు అనమాట. ఇంకా వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కడిగి పెట్టేసుకున్న రైస్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ని కావాలంటే నానబెట్టి వేసుకోవచ్చు, నేనైతే నానబెట్టలేదు, జస్ట్ కడిగేసి వేసేస్తున్నాను అంతే. ఇప్పుడు గరిటతో ఒకసారి మొత్తం అన్ని కలిసేలా మిక్స్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వేయించుకోవాలి. జీరా రైస్ చేద్దామని అనుకోలేదు ఈరోజు, కానీ భరత్ అడిగాడు అనమాట, ఈరోజు జీరా రైస్ చేయమ్మా నాకు నచ్చుతుంది తింటానని చెప్పి. లాస్ట్ టైం చేసినప్పుడు ఇష్టంగా తిన్నాడు అనమాట. సో అప్పటి నుంచి ఇంకా భరత్ అడిగాడు కదా హాలిడే అని చెప్పి అని నేను చేశాను అనమాట. ఇంకా జీరా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మెత్తగానే ఉడికింది కానీ మరీ మెత్తగా అయిపోలేదు, పొడి పొడిలాడుతూనే ఉంది. జీరా రైస్ చేశాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలా లంచ్ కొంచెం లేట్ అయిందనమాట. ఇంక లంచ్ సర్వ్ చేసుకొని ఈ జీరా రైస్లోకి మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా చాలా బాగుంటుంది. రైతా కూడా బాగుంటుంది, కానీ ఈ కర్రీస్తో సర్వ్ చేసుకుంటే టేస్టే వేరేగా ఉంటుంది అసలు. ఇంకా మటన్తో సర్వ్ చేస్తున్నాను. మటన్ అయితే ఎగ్జాక్ట్గా ఈ జీరా రైస్కి సూట్ అయ్యేలాగానే కరెక్ట్గా కుదిరింది ఈరోజు అయితే. సాఫ్ట్గా ఉడికింది ముక్క కూడా. సో ఈరోజు అయితే వేడిగా తినడానికి ట్రై చేస్తున్నాను. చాలామంది వీడియోస్లోనూ బయట కూడా వేడిగా తింటేనే మంచిది అని చెప్తారు, అలాగే తింటారు కూడా. సో వేడిగా తినడం అయితే చాలా కష్టం. చల్లని తర్వాత అయినా తినచ్చు కానీ వేడిగా అసలు తినలేమని ఈరోజు అర్థమైంది నాకు. సో జనరల్గా ట్రై చేశాను అనమాట వేడిగా తింటాక అసలు ఎలా ఉంటుందో కలుపుకోవడం అని చెప్పి. సో ముక్క అయితే బాగానే ఉడికింది, చూపించాను కదా, అంత సాఫ్ట్గా వచ్చిందనమాట. తర్వాత నా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయిన తర్వాత ఈరోజు కొంచెం వంటగదిలో కొన్ని డబ్బాలను క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ కాదు కానీ కొన్ని మాత్రం నీట్గా లేవని అనిపించింది, అవి మాత్రం ఖాళీ చేసి క్లీన్ చేసుకోవడానికి ఒక టబ్లో వేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఎప్పటికప్పుడే ఖాళీ అయిన వెంటనే క్లీన్ చేసేసుకొని మళ్ళీ దాంట్లో వేసేసుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ ఒకేసారి అయితే పెట్టుకోను. అన్నీ ఒకసారి పెట్టుకోవడం అంటే మనకు కూడా కష్టమే, కొంచెం అన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒకేసారి అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను నేను కూడా. సో ఇంకా అన్నీ తీసేసి టబ్లో వేసుకొని బయట పెట్టుకున్నాను, కొంచెం వాటర్ చల్లేసి మిగిలినవి కూడా తీసేస్తాను అనమాట. మ్యాక్సిమం మాకు ప్లేస్ తక్కువ కాబట్టి ఈ ర్యాక్ ఉంది కదా, ఇందులోనే పెట్టేస్తాం అన్నీ, మిగిలినవన్నీ కింద ఉంటాయి అనమాట.
ఇందాక చూపించింది చిన్న కుండ అనమాట. ఆ కుండకి నేను పెయింట్ చేసి చిన్నగా ముగ్గులు వేసుకున్నాను. అప్పుడు తులసి కోటకి పెయింట్ చేసినప్పుడు ఆ చిన్న కుండకు కూడా పెయింట్ చేసుకున్నాను అనమాట, ప్లెయిన్గా ఉందని చెప్పి. ఇంకా ఇవి ఆ చెక్క అరలు ఉన్నాయి కదా, ఆ అరలను తుడడానికి వాటర్ రెడీ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె నిండా వాటర్ తీసుకొని నాకు కావాల్సినన్ని దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు చిదిపేసి వేసుకోవాలి. తర్వాత వంట సోడా కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అరలను ఎప్పుడు క్లీన్ చేసినా ఇలాగే కలుపుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటాను, పురుగులు అవి రాకుండా ఉంటాయి.
క్లీన్ చేయడానికి అయితే ఈ లిక్విడ్ రెడీ చేసుకున్నాను. లాస్ట్ టైము ఈ ముగ్గులు వేసాను కదా, మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి గుర్తుండే ఉంటుంది. చాలా రోజులు అయింది వేసి అయితే, వన్ ఇయర్ పైన అవుతుందేమో అప్పటి ముగ్గులు అనమాట. మళ్ళీ తర్వాత చెరిపేసి అయితే వేయలేదు, అవే ముగ్గులు అలాగే ఉన్నాయి. మనం చెరిపినా చెరగవు అనమాట, అలాగే ఉంటాయి. సో ఇప్పుడైతే మొత్తం అన్ని క్లీన్ చేసేసుకుంటాను.
ఇక్కడ అన్నీ వంటకు సంబంధించిన సరుకులు పెట్టుకుంటాం కాబట్టి పురుగులు రావడం కామను. సో పురుగులు రాకుండా ఉండడానికి నేనైతే ఎప్పుడు క్లీన్ చేసుకున్నా ఈ వాటర్తోనే క్లీన్ చేస్తాను. మళ్ళీ ప్లెయిన్ వాటర్తో ఏమీ క్లీన్ చేయనండి, ఈ వాటర్తోనే ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఈ ముగ్గులు అయితే వేసాను కదా, ఇవైతే ఇప్పుడు చెరిపేస్తున్నాను, మళ్ళీ కొత్తగా వేసుకుందాం అని చెప్పి. సో నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట, కొంచెం డస్ట్ వెళ్ళినా అలా తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. ఈ అరలను తుడిచేస్తే ఇవి ఆరుతాయి కదా, ఈ లోపు సామాన్లు ఇంకా క్లీన్ చేసుకోలేదు కాబట్టి ఇవి లోపు ఆరుతాయని చెప్పి ముందు ఇవి క్లీన్ చేసేసాను. తర్వాత అయితే తీసి పెట్టుకున్న సామాన్లన్నీ కడిగేసాను అనమాట. యాక్చువల్గా మాకు సింక్ లేదు, సో అందుకని చెప్పి నేను కడిగింది అవన్నీ ఏం చూపించలేదు, బయట కడిగేసి తీసుకొచ్చేసాను అనమాట. సింక్ లేకపోవడం వల్ల పెద్ద ఇబ్బందే మాకు, ప్రతి దానికి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడే చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ తప్పదు ఇంకా. ఇంకా ఈ వాతావరణానికి డబ్బాలన్నీ బయట ఆరబెట్టినా ఆరేలా అసలు లేవు, వర్షం పడుతూనే ఉంటుంది కదా. సో అందుకని చెప్పి కడిగినవన్నీ తుడిచేస్తున్నాను పొడుగు క్లాత్ తోటి. తుడిచేసి కాసేపు పెడతాను అంతే, గాలికి ఆరుతాయి అన్నమాట. అంతేగాని మొత్తం ఎండలో ఆరాలి, కంప్లీట్గా ఆరాలంటే కష్టం కొంచెం. ఈ రోజు కాకుండా కొంచెం నెక్స్ట్ డే అలా వేసుకుంటే సరిపోతుంది. సరిగా ఆరకపోతే తడి దాంట్లో వేసుకున్నా మనం వేసిన సరుకులు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తడి దాంట్లో అయితే వేయను. మనం వంటగదిలో క్లీన్ చేసుకున్న సామాన్లు ఏవి క్లీన్ చేసుకున్నా అన్నీ ఒకేసారి పెట్టుకుంటే అస్సలు పనులు అవ్వవు. సో ఇది లంచ్ తర్వాత చేస్తున్నాను కాబట్టి మళ్ళీ సాయంత్రం పనులు ఉంటాయి కాబట్టి కొన్ని సామాన్లు మాత్రమే, ఆరల్లో ఉన్న సామాన్లు మాత్రమే తీసాను. ఇంకా చాలా ఉన్నాయి క్లీన్ చేసుకోవడానికి. సో అప్పుడప్పుడు క్లీన్ చేస్తాం కాబట్టి ఎక్కువగా అయితే ఉండవండి, ఎలాగో పండుగలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం క్లీన్ చేస్తున్నాం కాబట్టి అప్పుడైతే అంత డస్ట్ ఉండదు. మరీ డస్టీగా ఉన్నాయనిపిస్తేనే అప్పుడు తీసి క్లీన్ చేసుకుంటాను, లేదంటే తుడిచేసి పెట్టేసుకుంటాను అంతే.
ఈ ఎర్రలన్నీ క్లీన్ చేసి సామాన్లు క్లీన్ చేసుకొని వాటిని తుడుచుకొని బయట పెట్టుకునేసరికి నాకు ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ థర్టీ ఆ టైం అయిపోయింది అనమాట. ఇంకా ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఏదో ఒక స్నాక్ చేయమని అడుగుతున్నారని చెప్పి వాళ్ళ కోసం అయితే లడ్డు చేస్తున్నాను. ఫస్ట్ చూపించింది వచ్చేసి డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట. ఇది వరకు ఒకసారి నేను జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. మనం జనరల్గా పాలు కాచేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఏమైనా స్వీట్స్ చేస్తాం కదా అప్పుడైనా వాటిలో వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్ పౌడరే కాబట్టి. ఇంక ఈరోజు వచ్చేసి ఆ పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానమాట. సో ఈ మధ్య వేసుకోవట్లేదు, కొంచెం ఎక్కువే ఉందని చెప్పి ఆ పౌడర్ని కూడా యూజ్ చేస్తున్నాను ఈ లడ్డూకి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో కొన్ని పంప్కిన్ సీడ్స్ యాడ్ చేశాను. అది గుమ్మడి గింజలండి, ఒక కొన్ని యాడ్ చేశాను, ఒక వన్ స్పూన్ అలా యాడ్ చేశాను. దాంట్లోనే మనం చట్నీకి యూజ్ చేసే వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, ఆ వేపుడు శనగపప్పుని యాడ్ చేసేసి కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. ఆల్రెడీ ఫ్రైడే కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అందులోనే ముందు చెప్పాను కదా డ్రై ఫ్రూట్ పౌడర్ అని చెప్పి, ఆ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఓన్లీ ఆ పంప్కిన్ సీడ్స్, ఈ పప్పు, ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. నేను అది ఉందని చెప్పి వేసాను అంతే, ఇలా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా పౌడర్లో చేసుకున్న తర్వాత దాంట్లో స్వీట్నెస్కి సరిపడా బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు డ్రై ఫ్రూట్ పౌడర్ పట్టినప్పుడే కొంచెం బెల్లం వేసే మిక్సీ పట్టుకున్నాను, అందుకని అందులో కొంచెం స్వీట్ ఉంది కాబట్టి ఎక్కువ బెల్లం పౌడర్ యాడ్ చేయలేదు, ఒక పావు కప్పు అలా యాడ్ చేశాను అంతే. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా ఉంటుంది, బాగా సాఫ్ట్గా అయినా మనకి అంగటికి కొంచెం అంటుకుంటూ ఉంటుంది అనమాట. అందుకని బాగా సాఫ్ట్గా కాదు కానీ కొంచెం పలుగ్గా ఉందన్నమాట. అలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం నెయ్యిని కాచి యాడ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే మనకి ఉండలు ఫాస్ట్గా అవుతాయి. నార్మల్ నెయ్యి అయినా కొంచెం కరిగించేసి వేసుకోవచ్చు. మనకి నెయ్యి ఎక్కువ వేసుకుంటే కొంచెం తడి తడిగా అలా కనిపిస్తాయి లడ్డూలు. నెయ్యి కొంచెం తక్కువ వేసాను నేను, అందుకే కొంచెం పొడిగా అనిపిస్తున్నాయి. ఆ నెయ్యి కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కావాలంటే వేసుకోవచ్చు. నేను నెయ్యి కూడా తక్కువ ఉంది, పిల్లలు కూడా అంత ఇష్టంగా ఎక్కువ నెయ్యి తినరు అని చెప్పి కొంచెం లైట్గానే వేసాను. ఉండ ఎంతవరకు అవుతుందో అంతవరకు వేసాను. ఈ లడ్డు చాలా మంచిదండి హెల్త్కి, హై ప్రోటీన్ లడ్డు. చిక్ పీస్ లడ్డుని పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఓన్లీ వేపుడు శనగపప్పుతో కూడా చేయొచ్చు, కాకపోతే నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఓన్లీ ఆ వేపుడు శనగపప్పుని ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం బెల్లము, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్దీ లడ్డు కూడా. ఎప్పుడైనా సింపుల్గా స్నాక్స్ చేసి పెట్టేయాలి పిల్లలకి ఒక టెన్ మినిట్స్లో అంటే ఇది బెస్ట్ లడ్డు అని చెప్తాను నేనైతే. హెల్దీ లడ్డు కాబట్టి అది కూడా పంచదారతో కాకుండా మనం బెల్లంతో చేసాము. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. వెయిట్ లాస్లో కూడా ఇది బాగా యూజ్ అవుతుంది ఈ లడ్డూని. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి.
ఒక వన్ వీక్ బ్యాక్ నాకు బల్ల కావాలని అడిగానని చెప్పి మా వారి బల్ల తీసుకొచ్చారనమాట. లాస్ట్ టైం వీడియోస్లో కూడా చూపించాను, బల్ల ఉందని చెప్పి బయట ఒక పని మీద తీసుకొచ్చామని చెప్పి. సో బల్లని బయట పెట్టేసామన్నమాట. ఆ బల్లని కొంచెం మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమీ కాదు, మరీ అలాగే వేసేయకుండా కొంచెం కొత్తగా వేద్దాం అనుకుంటున్నాను అంతే. దానికోసం అయితే ఫస్ట్ ఈ షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ నేను యాక్చువల్గా వచ్చింది ఎందుకంటే పైన స్టిక్కర్లా అంటిద్దామని చెప్పి, మనకు వస్తున్నాయి కదా ఆ స్టిక్కర్లా తీసుకొని అంటించుకోవడానికి ఫ్లవర్స్ చాలా చాలా డిజైన్స్ వస్తున్నాయి. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, కానీ మాకు దగ్గరగా ఈ షాప్ ఉందని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. యాక్చువల్గా నేను స్టిక్కర్ కోసమే వెళ్ళాను, కానీ అక్కడ స్టిక్కర్స్ ఉన్నాయి కానీ దీనికి పనికిరాదని చెప్పారనమాట.
సాయి ఎమర్జెన్సీ
మనం దేనికి వాడుతున్నామో ఆ పర్పస్ని కూడా వాళ్ళకి చెప్తే దాన్ని బట్టి వాళ్ళు చెప్తారనమాట. మనం ముందే తీసుకొచ్చేసి స్టిక్ చేసేసుకొని తర్వాత యూజ్ అవ్వట్లేదంటే మళ్ళీ వేస్ట్ కదా. సో అందుకని చెప్పి ఫస్టే వాళ్ళని అడిగాను అనమాట, దేనికి యూజ్ చేస్తున్నాను, దీనికి యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా అని చెప్పి అడిగితే వాళ్ళు దానికైతే యూజ్ అవ్వదమ్మా అని చెప్పారనమాట. ప్లేవుడ్ తీసుకోమన్నారు. తర్వాత ఈ ప్లేవుడ్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అక్కడ చాలా రకాలు ఉన్నాయి కానీ ఇదైతే బెటర్ అనిపించింది ఈ టేబుల్కి. సో అందుకని ఇది తీసుకున్నాను. ఇంకా ఈ టేబుల్కి దీన్ని
ఎందుకు అడ్డు కదమ్మా,
అది ఎక్స్ట్రా కదా మరి,
ఇలా స్క్రూస్ తోటి
కోసుకుపోద్ది.
ఇరిగిపోద్ది కూడా అది.
బిగించుకోవాలన్నమాట. పైన మరీ ప్లెయిన్గా ఉందని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట.
పెద్ద పట్టేమి ఉండదు, టేబుల్ నీట్గా ఉంటుంది నన్ను.
కాకపోతే ఇది కొంచెం పెద్దదైంది, దీనికంటే కొంచెం ఎక్కువ ఇచ్చేసారనమాట.
ఎంత ముక్క?
ఆ ఎక్స్ట్రా ఉన్నదంతా మళ్ళీ కట్ చేయించాలి.
స్క్రూస్ ఇక్కడ ఒకటి,
ప్రస్తుతానికైతే ఎంతవరకు సరిపోతుందో అంతవరకు ఇలా స్క్రూస్ అయితే బిగించేశారనమాట.
మధ్యలో ఒకటి, ఇక్కడ ఒకటి.
మేకులు కొడితే ఈ ప్లేవుడ్ అనేది విరిగిపోతుంది అనమాట, మొత్తం బీట్ వచ్చేసి పాడైపోతుందని చెప్పి వాళ్ళే చెప్పారనమాట, స్క్రూస్ తీసుకెళ్ళండి అని చెప్పి. సో అక్కడే ఈ స్క్రూస్ కూడా తీసుకున్నాను. ఇంకా స్క్రూస్ అయితే ఇలా బిగించేశారు. దీనికైతే ఈ డస్క్లు కూడా ఉన్నాయి కానీ ఈ డస్క్లు అయితే అసలు బాగాలేదు, ఇంకా వీటి జోలికైతే వెళ్ళను, జస్ట్ అలా క్లోజ్ చేసి ఉంచుతాను అంతే. చూస్తున్నాను అసలు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. సో ఇవి ఇంకా క్లీన్ చేయాలి, ఇంకా ఎక్స్ట్రా ముక్క అదంతా కట్ చేయాలి, ఇది క్లీన్ చేయాలి, ఇంకా పని ఉంది. కాకపోతే మనకి ఇంకా టేబుల్ బయటే ఉంది కాబట్టి ఎలాగో చెప్పాను కదా ఈ వాతావరణానికి సామాన్లు ఆరవని చెప్పి. సో లక్కీగా ఇంకా టేబుల్ బయటే ఉంది కాబట్టి వెంటనే వాటి మీద పెట్టేశాను. కాసేపు గాలికైతే ఆరిపోయాయి. ఇంకా ఆడవాళ్ళంటే ఏది వదలకుండా ఉంటారు చెప్పండి, ఇంకా ఏది దొరికితే అది వాడేసుకుంటాం కదా మనం అయితే. ఇంకా నేను ఆ టేబుల్ని అయితే వాడేసాను అనమాట. కాసేపటికి బాగానే ఆరాయి. కొంచెం చీకటి పడిన తర్వాత బాగా ఆరిని అనుకున్న వాటిల్లోకి కొన్ని వేసేసి అక్కడ పెట్టేసుకున్నాను. మిగిలినవి అయితే అలాగే పెట్టేశాను, రేపొద్దున వేస్తాను.
టేబుల్కి ప్లైవుడ్ అయితే ఆల్రెడీ వేసేసారు. నేనైతే కొంచెం పెయింట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవసరమా అలాగే పెట్టేసుకోవచ్చు అని అనుకోవచ్చు. నేను కొంచెం నీట్గా పెట్టుకుందాం అనుకుంటున్నాను టేబుల్ని. సో పెయింట్ వేస్తే కొన్ని రోజులు బాగుంటుంది కదా చూడటానికి కూడా. సో అందుకని పెయింట్ చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గానే ఒక టూ షేడ్స్ తెప్పించాను. ఫస్ట్ ఓవరాల్గా ఒకటే షేడ్ వేస్తాను, తర్వాత చూస్తాను అనమాట. టూ షేడ్స్ బాగున్నాయి అనిపిస్తే వేస్తాను, లేదంటే సింగిల్ షేడే మొత్తం అంతా వేసేస్తాను. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చి సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట ఈవినింగ్. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, చూడాలి ఎన్నింటికి అవుతుందో. ఇప్పుడైతే ఫస్ట్ బ్లూ పెయింట్ వేద్దామని చెప్పి బ్లూ పెయింట్ తెప్పించాను అనమాట. సో ఈ పెయింట్ వేసేస్తాను.
ఈ టేబుల్ అయితే చాలా ఓల్డ్ టేబులేనండి, కాకపోతే కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఆ డస్క్లు అవి పోయినాయి కానీ ఈ సైడ్స్ పైన అదంతా స్ట్రాంగ్గానే ఉందన్నమాట. సో అందుకనే పెయింట్ చేస్తున్నాను. సో మరి ఇలా ప్లెయిన్గా ఉంటే నాకు ఎందుకో నచ్చలేదు, అందుకని చెప్పి పెయింట్ చేస్తున్నాను. ఇంకా బ్లూ కలర్ అయితే ఫస్ట్ మిక్స్ చేయకుండా వేసాను అనమాట. పైన ఆయిల్లా ఉంటుంది కదా, ఆయిల్కి అసలు షేడ్ సరిగ్గా వేస్తున్నానా లేదా, సూట్ అవ్వలేదేమో దీనికి అని అనుకున్నాను, కానీ తర్వాత మిక్స్ చేసి వేసాను, బాగానే వచ్చింది. నాకు పెయింట్ చేయడం అయితే అస్సలు రాదు, ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట పెయింట్. సో ఎలా వస్తుందో చూడాలి ఫైనల్గా. ఇది వేసేసరికి అయితే కొంచెం టైం అన్న పడుతుంది, ఇది ఓల్డ్ది కదా. ఫస్ట్ అయితే క్లాత్ తీసుకొని మొత్తం దుమ్మంతా తుడిచేసి తర్వాత పెయింట్ డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇంకా ప్రైమర్ అదేం వేయలేదు, ప్రైమర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా డైరెక్ట్గా ఈ పెయింట్ని కొంచెం ఒక టూ షేడ్స్లో వేసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఒక్క సైడ్ వేసేసరికి నా చేయి మొత్తం లాగింది, ఇంకా అలవాటు లేక ఇంకా మొత్తానికైతే లోపల పెట్టి కాసేపు బయట పెట్టి అలా వేసాను అనమాట. ఇక్కడ ఎలా అయినా కొంచెమైనా పెయింట్ కింద ఒలుగుతుంది కదా, ఇది మొత్తం అంతా అయిపోతుంది, పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారని చెప్పి కాసేపు లోపల వేసి తర్వాత బయట వేసాను అనమాట. అందులో నైట్ కదా, చీకట్లో కొంచెం కనిపిస్తుంది, సరిగా కనిపించదు. ఆ పెయింట్లో కలిసిపోయి మనం మొత్తం వేసామనుకుంటాం కానీ మళ్ళీ ఫ్లాష్ ఆన్ చేసుకొని కాసేపు వేసాను. అక్కడక్కడ కొంచెం పెయింట్ వేయనట్టు అలా కనిపిస్తే మళ్ళీ వేసాను అనమాట. మొత్తానికి చాలా టైం అయితే తీసుకుంది టేబుల్. ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, అది ఒకటి కట్ చేస్తే కానీ క్లియర్గా ఉండదనమాట, పెట్టడానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు. అందులోనూ వర్షం పడుతుంది కదా, బయట పెట్టడానికి అయితే లేదండి, లోపలే పెట్టుకోవాలి. నైట్ అయ్యేసరికి లోపల పెట్టడం మళ్ళీ బయట పెట్టడం ఇలా అయ్యిందనమాట.
బ్లూ పెయింట్ అయితే ఆల్మోస్ట్ డన్, మొత్తం బార్డర్లో వేసేసాను అనమాట. సో కొంచెం అంటుకుంది చేతికి, మొత్తం అంతా అయితే బాగానే వేసాను. సో ఇంకా వైట్ బ్యాలెన్స్ ఉంది, చూపిస్తాను ఎలా వేసాను.
ఓవరాల్గా అయితే బ్లూ కలర్ ఫినిష్ చేశాను. ఇంకా మధ్య మధ్యలో వేయాలన్నమాట, వైట్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. కంప్లీట్ లుక్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఒకటే కలర్ వేస్తే ఎలా అయినా వేసేయచ్చు, మొత్తం ఒకటే కలర్ కాబట్టి. మధ్యలో వైట్ ఉంది కదా, దానివల్ల కొంచెం కలిసిపోవడం, కలర్ మళ్ళీ వేయడం, అలా ఫినిషింగ్ ఇచ్చేసరికి చాలా టైం పట్టేసింది. ఆల్మోస్ట్ పావు తక్కువ తొమ్మిది అయిందనమాట ఆరున్నరకు స్టార్ట్ చేస్తే. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ లుక్ చూపిస్తాను. Thanks for watching.